గౌరవ ముఖ్యమంత్రి గారికి, ట్రాన్స్పోర్ట్ మంత్రి గౌరవ పొన్నం ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్న ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకి, ఉపాధ్యాయ సంఘ నాయకులకు, ఇక్కడ హాజరై ఉన్న ఉపాధ్యాయులకు అందరికీ కూడా పేరు పేరున వందనం. ఇవాళ పొద్దున్నే మీరందరూ కష్టపడి స్కూలుకు పోతారు ప్రతిరోజు. ఈరోజు మాత్రం ఈ ఎల్బీ స్టేడియంకు ప్రయాణం అయ్యి వచ్చింది. నాకు తెలిసి ఎన్నడూ కూడా ఇటువంటి ఒక సమావేశం జరగలేదు. దాదాపు ఒక 25,000 30,000 ఇవాళ ఈ సభ ప్రాంగణంలో హాజరై ఉన్నారు టీచర్లు. నిజంగా కూడా ఒక పండుగ వాతావరణమే కనబడుతున్నది. ఎందుకు పండుగ జరుగుతున్నదంటే ప్రతిసారి మనం పత్రికలో కథ చదువుతాం, ఈ పండుగ వెనుక కథ ఇది అని. మన పండుగకు ప్రధానమైన కథ ఏంటంటే ప్రమోషన్లు వచ్చినాయి. జీవితకాలంలో ఒక్కసారైనా ఒక ప్రమోషన్ను చూస్తావా అని నిరాశలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకి ఈ ప్రమోషన్ రావటం ఎంత కీలకమో నాకు తెలుసు. నేను ఎప్పుడు ఎక్కడ మీటింగ్కు పోయినా 2014 నుంచి ఎక్కడ టీచర్లు కలిసినా ఒక్క ప్రమోషన్ అన్నా వస్తుందా సార్ మాకు, రిటైర్ అయ్యే ముందు ప్రమోషన్ ఒక్కసారన్నా చూస్తామా సార్ అన్నట్టుంది. అది పండుగ కన్నా కొత్త బట్టలు రాకపోతాయని పేద కుటుంబంలో ఆశపడ్డట్టు మన జీవితంలో ఒక్క ప్రమోషన్ అన్నా వస్తుందా అనేది ఒక నైరాశ్యం. దాని నుంచి విముక్తి కలగటం అంటే ఇది నిజంగానే పండుగ జరిగినట్టే. హైదరాబాద్లో ఇదంతా కూడా బోనాల వాతావరణం ఉంది, అట్లాంటి ఒక బోనాల పండుగ జరిగినట్టే ఉంది ఇవాళ. ఇంత అద్భుతం సాధ్యమవుతుందని వరం అనుకోలే, ఎందుకంటే చాలా కేసులు ఉన్నాయి. ఈ కేసుల నడుమ ప్రమోషన్ ఎట్లా సాధ్యమవుతుంది? రకరకాలైనటువంటి క్యాడర్ సమస్యలు, రకరకాలైనటువంటి రూల్స్, ఇవన్నీ అడ్డంగా ఉంటే ప్రమోషన్లు ఇవ్వగలుగుతారా అని. హిమాలయం అడ్డొచ్చినా పక్కకు జరిపి ముందుకు పోతామన్న విధంగా మొత్తం మీద అన్నింటినీ పక్కకు నెట్టి మీ అందరికీ ప్రమోషన్లు ఇవ్వగలిగారు. అది చాలా గొప్ప విషయం. ఈ ప్రమోషన్ వాళ్ళ నిజంగానే పండుగ. పండుగ అంటే నాకు ఒక టీచర్ చెప్పిండు, ప్రమోషన్ వచ్చిన వాళ్ళు ఒక 30,000 దాకా ఉంటారేమో సార్, ప్రమోషన్ రాకుండా ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళొక 30,000 మందికి ఆ హెచ్ఆర్ఏ జోన్కి వచ్చిండ్రు, వాళ్ళకు కూడా జీతం పెరిగింది, మాకు పెరిగింది, వాళ్ళకు కూడా జీతం పెరిగింది. మన దగ్గర ఈ ప్రమోషన్ పండుగ ఎందుకంటే చాలా రకాలుగా చాలామందికి జీతాలు పెరిగినాయి, కొంత మెరుగైనటువంటి జీతం మనం మన ఇంటికి తీసుకుపోగలుగుతున్నాం. ఇంత సంతోషకరమైన సందర్భం కాబట్టి ఇది పండుగ జరగవలసిందే అని చెప్పి టీచర్ల సంఘాలు అనుకున్నాయి. ఇది నిజంగానే పండుగ, మేము కూడా దీన్ని అధికారికంగానే జరుపుతామని ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయటం, మొత్తం మీద మనం అందరం ఇవాళ ఈ రకంగా పండుగ రోజు కూడా మళ్ళీ ఇంకొక ముచ్చట ఎందుకు కానీ అన్ని కష్టాలు తీరినాయంటే మిగిలిపోయిన ఎస్జిటీలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏదన్నా ఒక ప్రమోషన్ దొరికితే బాగుండు అనే కోరిక మీకెంతుందో మా అందరికీ కూడా అదే విధంగా ఉంది. అదేవిధంగా మనకి ఇంకా కొంతమంది మోడల్ స్కూల్ టీచర్లకేమో ట్రాన్స్ఫర్లు కాలేదు, కోర్టు కేసులు ఏవో ఆటంకాలుగా మిగిలిపోయినాయి. ఈ కేసు కూడా పక్కకు జరిగి మనకు ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు కూడా అయితే ఇంకా చాలా బాగుండును. అదేవిధంగా ఓ హెల్త్ కార్డు ఇవాళ కాకపోయినా రేపు ఇట్లాంటివన్నీ కూడా మనం గనక సాధించుకోగలిగితే ఇంకా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ చాలా బాగున్నాయి. కానీ రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పిల్లల సంఖ్య కూడా మనం పెంచగలిగితే మనకి సౌకర్యం కలిగినందుకు మనం నిజంగా చాలా సంతోషపడవలటమే. ఎంత సంతోషపడతామో మన గ్రామస్తులు పిల్లలు కూడా అంతే సంతోషపడే సందర్భం కూడా రావాలని కోరుకుందాం. ఇది ఒక్కరి కోరిక కాదు, మన అందరి కోరిక కూడా కావలసే ఉంటుంది. తప్పనిసరిగా స్కూళ్ళు బాగుపడాలి. దానికి కూడా కొంత నిధులు గవర్నమెంట్ అయితే కేటాయిస్తూనే ఉంది. మెరుగైనటువంటి సౌకర్యాలు అట్లాంటివన్నీ కూడా గవర్నమెంట్ ఆలోచన చేస్తున్నది. సౌకర్యాలు ఇస్తాం, మీ సర్వీస్ సమస్యలు పరిష్కరిస్తాం, పిల్లలకు చదువు చెప్పండి, అంతకు మించి మనల్ని అడుగుతున్నది ఏమీ లేదు.